ఆధారాలతో ఫిర్యాదులిస్తే 10,000 ప్రైజ్, మోస్ట్ వాంటెడ్ ని పట్టిస్తే బహుమతి అన్నట్లే ఉంది కదూ. ఎస్, ప్రభుత్వ రంగ సంస్థ ప్రకటించింది బంపర్ ఆఫర్. singareni యాజమాన్యం నుంచి వచ్చింది అనౌన్స్మెంట్. సంస్థ మెడికల్ బోర్డులో అవినీతిపై ఆధారాలతో ఫిర్యాదు చేస్తే నజరానాతో పాటు ఫిర్యాదుదారుల డీటెయిల్స్ సీక్రెట్ గా ఉంచుతామన్నది ఆ ప్రకటన సారాంశం. హైడ్రా పాలసీ అమలు చేస్తామన్న సీఎండి ప్రకటన singareni లో కలకలం రేపుతోంది. ఇప్పుడు
ఫిట్టో అన్ఫిట్టో తేల్చాల్సింది మెడికల్ బోర్డు. అలాంటిది కాసులిస్తే తిమ్మిని బమ్మిని చేస్తామని కొందరు తయారయ్యారు. singareni కొలువులిప్పిస్తామని దళారులు దందా నడిపారు. భద్రాద్రి జిల్లా కొత్తగూడెం పట్టణంలో singareni కార్మికుడిగా పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన ఓ వ్యక్తి రామవరంలో అక్రమంగా కంపెనీ క్వార్టర్లో నివాసం ఉంటున్నాడట. కారుణ్య నియామకాల కోసం మెడికల్ బోర్డులో కీలక వ్యక్తులు తనకు దగ్గరని చెబుతూ మెడికల్ అన్ఫిట్ సర్టిఫికెట్ ఇప్పించేందుకు 6 లక్షల దాకా వసూలు చేస్తున్నాడట. ఇతని చర్యలతో సంస్థ ప్రతిష్ట మసకబారడంతో పాటు తాము అనేక ఇబ్బందులు పడుతున్నామంటూ కొత్తగూడెం మండలం రామవరానికి చెందిన ఓ మహిళ ధైర్యంగా ఫిర్యాదు చేసిందట. ఫిర్యాదు కాపీలను singareni ఎస్ఎన్పిసి విభాగంతో పాటు డైరెక్టర్ సీఎండీ దాకా అందరికీ పంపడమే కాదు, బహిరంగ విచారణ చేసి చర్యలు తీసుకోవాలంటూ singareni అధికారులకు సవాల్ విసిరిందట. కారుణ్య నియామకాలకు సంబంధించి డబ్బులు కట్టకపోతే ఉద్యోగాలు రావనే పరిస్థితిని సృష్టించారట singareni లో కొందరు దళారులు. వారి పైరవీలు కొనసాగడానికి కొందరు singareni ఉద్యోగులు, అధికారులు లోపాయికారిగా సహకరించడమే ప్రధాన కారణమట. ఈ భయాన్ని ఆధారం చేసుకుని ఒక్కో కార్మికుడి దగ్గర 5 లక్షల నుంచి 8 లక్షల దాకా ముక్కుపిండి వసూలు చేస్తున్నారట. 20-30 ఏళ్లు కార్మికుడిగా రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించి పొదుపు చేసుకున్న సొమ్ము దళారులు, వారికి అండగా నిలిచే కొందరు ఉద్యోగుల చేతుల్లోకి వెళుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట కార్మికులు. తమ బిడ్డల భవిష్యత్తు కోసమే నేరుగా ఎవరూ ఫిర్యాదు చేయడం లేదని, కానీ ఇక్కడ జరిగే అవినీతి బహిరంగ రహస్యమేనని కార్మికులు అంటున్నారు. రాతపూర్వక ఫిర్యాదు చేయకపోయినా డబ్బులు చెల్లించిన వారంతా అందరికీ ఆ విషయం చెబుతూనే ఉన్నారట. విజిలెన్స్ వైఫల్యంతో సంస్థకు చెడ్డ పేరు రావడంతో మెడికల్ బోర్డుతో సంబంధం ఉండేవారు కూడా ఇబ్బంది పడాల్సి వస్తోంది.
40,000 మందికి పైగా కార్మికులు, ఉద్యోగులు, నిత్యం కోట్ల రూపాయల టర్నోవర్, 30,000 కోట్ల విలువైన ఆస్తులతో విజయవంతంగా నడుస్తున్న ప్రభుత్వ రంగ కార్పొరేట్ సంస్థలో నిర్వహణ సజావుగా సాగేందుకు అన్ని రకాల విభాగాలు పనిచేస్తూ ఉంటాయి. అందులో సంస్థ పరిధిలో అవినీతి అక్రమాలకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పని విజిలెన్స్ విభాగానిది. singareni లో ఈ విభాగంలో 34 మంది ఉద్యోగులు, అధికారులు పనిచేస్తున్నారు. ఇందులో 12 మంది ఏరియాల్లో, కార్పొరేట్లో 22 మంది ఉన్నారు. అయితే మెడికల్ బోర్డులో జరిగే అక్రమాలతో సంస్థ ప్రతిష్టకు భంగం కలుగుతోందని యాజమాన్యం భావిస్తోంది. ఈ అవినీతిని బట్టబయలు చేయడంలో విజిలెన్స్ విభాగం విఫలం కావడంతో సీఎండీ బలరాం నాయక్ ఏడాది మొదట్లోనే విచారణా బాధ్యతలను సిఐడికి అప్పగించారట. అంతకుముందు ఏసీబీకి కూడా ఈ పని అప్పగించారట. singareni కార్మికుల రక్తాన్ని జురుకుంటున్న అవినీతి జలగలను ఇప్పటికైనా కనిపెడతారో లేదో చూడాలి మరి.